తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 22వ తారీఖు శనివారం 2024వ సంవత్సరం. కీర్తనల గ్రంథము 55వ కీర్తన 22వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. అద్భుతమైన మాటను ఈ 55వ కీర్తన ద్వారా మనం చూస్తున్నాం. మన భారాన్ని యెహోవా మీద మోపాలి అని. ఎప్పుడైతే దేవుడైన యెహోవా మీద మన భారం అంతటినీ మోపుతూ ఉన్నామో ఆయనే మనలను ఆదుకుంటూ ఉన్నారు. మన కష్టాలలో, మన ఇబ్బందుల్లో, మన సమస్యల్లో, మన పరిస్థితులన్నిటిలో కూడా మన కన్న తండ్రి అయిన దేవుడు ఆయన ఆదుకుంటూ ఉన్నారు. అందుకే మనకి ఏ కష్టం వచ్చినా మనం ఆయనతో చెప్పుకోవాలి. మన భారమంతా కూడా యెహోవా మీద లేక తండ్రి మీద మోపినట్లయితే ఆయన సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు ఆయన మనకు అందిస్తారు. దేవుని పిల్లలమైన మనం ఏ కష్టం వచ్చినా భయపడకుండా తండ్రి అయినటువంటి దేవునికి తెలియచేసి ఆయన ద్వారా మనమందరం ప్రతిఫలం పొంద బద్ధులమై ఉన్నాం గనక ఈ 55వ కీర్తన 22వ వచనం ప్రకారం నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునునని వాక్యము సెలవిచ్చిన రీతిగా మనమందరము ఆయనకి మన సమస్యను చెప్పుకొని పరలోకపు దేవుని ద్వారా ప్రతిఫలం పొందుదాం. ఏకీభవించినట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీయులను స్వదేశీయులను దీవించి అందరికీ ఆరోగ్యాలిమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.